ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యోబు గ్రంథం 34 అధ్యాయం 11వ వచనము. నరుల క్రియలకు తగినట్లుగా వారికి ఫలమిచ్చును, అందరికీ వారి వారి మార్గములను బట్టి ఆయన ప్రతిఫలం ఇచ్చును. మన చేసే ప్రతి క్రియను బట్టి ఆయన మనకు ప్రతిఫలము దయచేస్తాడని దేవుని వాక్యము తెలియజేస్తుంది. మరి ఈరోజు నీ క్రియలు, నీ మార్గములు ఏ విధంగా ఉన్నాయి ప్రతిదీ ఆయన గమనించుచున్నాడు. నువ్వు ఎలా ఉన్నావు, నీ మొదటి స్థితి నుంచి నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావు అని ఆయన చూచుచున్న దేవుడై ఉన్నాడు. నీ క్రియలు ఎలా ఉన్నాయని ఆయన పరిశీలిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. నీ క్రియల మూలంగానే ఆయన కార్యం జరిగిస్తానని తెలియజేస్తున్నాడు. అబ్రహాం అయితే ఆయన క్రియల మూలంగా నిరూపించుకున్నాడు. ఆయన విశ్వాసంతో ముందుకు నడిచిన్నాడు. విశ్వాసంతో ముందుకు నడిచినప్పుడు ఆయన మార్గములను సరళం చేసి ఆయనను తగిన సమయంలో ఆయన హెచ్చించి గొప్పగా ఆశీర్వదించి ఉన్నాడు అబ్రహామును. అదే దేవుడు ఈరోజు నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. కానీ నీ క్రియలు ఏ విధంగా ఉన్నాయి, నీ మార్గములు ఏ విధంగా ఉన్నాయి అనేది మరి నిన్ను నీవు పరిశీలించుకో. నీ విశ్వాసముని కోల్పోకుండా దేవుని యందు నమ్మిక కలిగి ఆయనలో నిలిచినట్లయితే తప్పక నిన్ను ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా, నీ బిడ్డలు నమ్మకంగా విశ్వాసంలో స్థిరులుగా నీ యందు నిలిచుండ భాగ్యం వారికి దయచేయండి తండ్రి. ప్రభా, ఎటు త్రుట్టి లేకుండా త్రప్పిపోకుండా నీ మార్గములను వారి ఎడల సరళం చేయమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. God bless you. Shalom. Have blessed day.